అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన వెన్నుపోటు దినం సందర్భంగా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మరి ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. ముఖ్యంగా ANAPARTHY నియోజకవర్గంలోని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకులు, అదేవిధంగా ప్రజలు ఈ కార్యక్రమానికి వేలాది మందిగా విచ్చేసి కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు, అదేవిధంగా ANAPARTHY చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఒక నిరసన ర్యాలీ ఇంత భారీ ఎత్తున ఎప్పుడూ కూడా జరగలేదని ప్రజలందరూ కూడా అనుకునే విధంగా మరి ఆ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అయిందంటే కారణం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు రద్దు చేయడం, ఒక్క పెన్షన్ తప్ప మిగతా ఏవి కూడా ఇస్తానన్నాయి కూడా ఇవ్వకపోవడం. అంతేకాకుండా ఈ ధర్నా ముఖ్యోద్దేశం ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు ఏమైతే మరి వాగ్దానం చేశారో, మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా అమలు చేయాలని, అదేవిధంగా మొదటి సంవత్సరం ఎగ్గొట్టిన సంక్షేమ కార్యక్రమాల పథకాలన్నీ కూడా, అంటే ప్రతి పేదవాడికి సుమారు 1 లక్ష రూపాయల వరకు నష్టపోయి ఉంటారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. వారందరికీ కూడా తక్షణమే మొదటి సంవత్సరం ఎగ్గొట్టిన ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళు వాగ్దానం చేసిన పథకాలన్నీ కూడా అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నిన్న నిరసన ప్రదర్శన మరి ANAPARTHIలో జరగడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పాల్గొన్న అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ, చిట్ట చివరిగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి పరోక్షంగా సహకరించిన మన సొల్లు రామకృష్ణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన చేసినటువంటి కక్ష సాధింపు చర్యలు, హింసాత్మక చర్యలతోటి ప్రతి కార్యకర్త కూడా కసిగా వచ్చారు. మామూలుగా అయితే మామూలు కార్యకర్తలుగా అవుతారు, వీళ్ళ దౌర్జన్యాలు అకృత్యాలు చూసి మంచి కసిగా మా కార్యకర్తలు తయారయ్యేలాగా సహకరించిన రామకృష్ణారెడ్డికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మన బలాన్ని ఇంకా పెంచుతున్నారు వాళ్ళు చేసే కార్యక్రమాల వల్ల. ఏది ఏమైనా మరి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా సక్సెస్ చేసిన ప్రతి కార్యకర్త, నాయకులకి, అదేవిధంగా YSRCP శ్రేణులందరికీ కూడా పాల్గొన్న ఎవరైతే సుండ్ర రామకృష్ణారెడ్డి బాధితులు ఉన్నారో వారందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొన్న ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.